మాత్రం దానికి అంత పెద్ద జంప్ అవసరమా?
హీరో ఓపెనింగ్ సీన్ అన్నాక ఆ మాత్రం బిల్డప్ ఉండాలి. నువ్వు రా రా రా, తొందర రావే.
ఎక్కడికి వెళ్తున్నావు?
ట్రైన్ ఎక్కడానికి.
అదే ఎక్కడికి?
అది ఎక్కెక్ చూసుకోవచ్చులేవే.
డబ్బులు తీసుకొచ్చావా?
ఐదు వందల దాకా ఉన్నాయి.
ఐదు వందలా?
ఒక నాలుగు వందల తొంభై చిల్లర ఉన్నాయి లేవే.
మనం ఏమైనా శీష్ మాల్లో సెకండ్ షో సినిమాకి వెళ్తున్నామా? లేచిపోతున్నాం రా.
దొరికిపోతావే. ఒక్కడిలో భూమికి కూడా మహేష్ బాబుని ఇన్ని ప్రశ్నలు అడుగుండదు.
మహేష్ బాబు తీసుకెళ్తే నేను కూడా అడిగేదాన్ని కాదు.
చా, అందరికి మహేష్ బాబే కావాలంటే మరి సందీప్ కిషన్ లాంటి వాళ్ళు ఏం చేసుకుంటారే? ట్రైన్ ఎక్కక మాట్లాడుకుందాం, ముందు నువ్వు రావే.
ఆగు,
ఏమైందే? కాలు ఏమైనా బెనికిందా?
అర్థమైపోయింది నాకు, అర్థమైపోయింది.
ఏమర్థమైందే?
నీతో వస్తే నా బతుకు రైల్వే స్టేషన్ లో చెగోడీలు, బస్ స్టాండ్ లో బఠానీలే. నేను రాను.
ఏ ఏం మాత్రమే శ్రీదేవి, మీ వాళ్ళంతా మళ్ళీ చంపేస్తారే.
మా వాళ్ళు వస్తే నన్ను ఎందుకు చంపుతారు? దొరికితే నిన్నేసేస్తారు. నువ్వు వెళ్ళి ట్రైన్ ఎక్కు, జాగ్రత్త.
Sridevi, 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 Sridevi.
Bye bye bye.
అన్నా ఫోన్ పోతుంది.
ఎక్కడ పోతుందో నాకు తెలీదా? పని చూసుకో.
అన్నా, ఆడిక్కడే ఉన్నాడు.
సార్, ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది సార్?
హైదరాబాద్.
నాని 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 నాని.
ఏమండి, కారు కొనమని ఐదు సంవత్సరాల నుంచి అడుగుతుంటే కొనాలన్న ఆలోచన ఇప్పుడుకొచ్చింది మీకు.
ఆలోచన ఎప్పుడో వచ్చింది, ఆదాయమే ఇప్పుడు వచ్చింది. పద.
పదండి, బండి తీయండి.
నమస్కారం సార్.
రావయ్యా మణిరత్నం.
ఏమండి, తాళం సరిగ్గా వేసాను లేదో చూసొస్తాను.
నువ్వు ఇచ్చిన డబ్బుతోటే కారు కొనుక్కోవడానికి వెళ్తున్నావు.
మీరిచ్చిన రాళ్లతోనే రోడ్డు మీద పడ్డాను.
అదేమిటి, నీలం రంగు రాయి పెట్టుకోమన్నానుగా?
అది పెట్టుకున్నాకే ఉద్యోగం పోయింది.
తర్వాత పచ్చ ఇచ్చాను కదా,
చెల్లికి పక్షవాతం వచ్చింది సార్.
పగడం ఆల్రెడీ ఉందిగా.
పగడమే ఉంది, పెళ్ళం లేచిపోయింది.
ఓ, మరి ముత్యం?
దాంతో ఇల్లు వేలంలో అమ్మేసి రోడ్డు మీద పడ్డాను. ఇప్పుడు మీరే ఏదో రాయిచ్చి నన్ను కాపాడాలి. ఇది ఎక్కడ పెట్టుకోను సార్?
నెత్తినెట్టి కొట్టుకో, నీ దరిద్రాలు ఎవడూ బాగు చేయలేడు.
అదేంటి సార్?
ఐసీయూలో ఉన్నవాడికి ఆక్సిజన్ పట్టచ్చు, మార్చురీలో ఉన్నవాడికి ఫ్యాన్ వేసిన ఉపయోగం ఏముంది చెప్పు.
మరి నాకు దారేది?
ఒసేయ్, మన బండేది?
ఇంకెక్కడా, నీ కొడుకు తీసుకెళ్ళి చచ్చి ఉంటాడు.
రేయ్ కంగారు పడకండి రా, కొట్టాల్సింది ఇప్పుడు కాదు, అమ్మాయి బైక్ ఎక్కాక. ఓకే?
ఏంది ఈ డకోటా బండి మీద?
డకోటా బండా? రేయ్ తల తల మెరిసిపోతుంటాను, పొద్దున్నే సర్ఫెట్ అడిగాను తెలుసా?
ధమాగున్నదిరా నీకు అసలు? గా పోరు వస్తుంది అమెరికాకెంచి, ఈ బండి ఎక్కిస్తావు.
రేయ్ వచ్చేదెవరో తెలుసా? మధురా, నా మధు. మూడేళ్ల క్రితం ఇదే బండి మీద చక్కర్లు కొడుతుంటే వరల్డ్ సిటీ చూడీ బజార్ మొత్తం లాల్ సలాం కొట్టేది, సలాం కొట్టేది. ఇప్పుడు పూరా హైదరాబాద్ ఊరేగింపు షురూ చేయాల్సిందే.
ఊరేగింపు దాని మీద పాటలు పాటలు కూడా వచ్చేటట్టుంది. జర గట్టిగా పట్టుకొని కూర్చోవు నా పోర్ని.
రేయ్ ఎదవ సోదాపి, ఫ్లైట్కి ఎంత టైం ఉందో చెప్పు.
ఇంకో పది నిమిషాలు.
సార్ అయిపోయింది, బయలుదేరదాం.
ఇంకో ఇడ్లీ ఉంది కదయ్యా.
సార్ నేను మాట్లాడేది టిఫిన్ గురించి కాదు సార్, టైం గురించి. రావుకాలం అయిపోయింది, స్టార్ట్ అవుదాం సార్.
సరిగా చూసావా?
అంటే రెండు సెకండ్లు అటు ఇటు.
ఒక్క క్షణం చాలు నాలాంటోడు నీలా అవడానికి.
సార్
ఇప్పుడైంది రాహుకాలం. బ్రీఫ్ కేసు తీసుకెళ్లి కారులో పెట్టు.
సార్ డ్రైవర్ రాలేదు సార్.
ఏంటే
ఇంక రాడు, నేనే పీకేశా. పక్కింటి డ్రైవర్తో నేను పెద్ద గయ్యాలని చెప్పాడంట. నువ్వు తింట్రా, టైం అవుతుంది.
వేరే డ్రైవర్ ఎవరుంటే పిలవయా?
ఇప్పటికిప్పుడు అమ్మగారు మంచోళ్ళని ఒప్పుకునే డ్రైవర్ ఎక్కడ దొరుకుతాడు సార్?
ఆ ఇంట్లో డ్రైవింగ్ వచ్చి ఖాళీగా కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Krishna
Krishna Krishna, happy birthday.
Same to you.
Thank you. చెప్పు, ఈ బర్త్డేకి నీకేం గిఫ్ట్ కావాలి?
రెండు రోజుల్లో పాతికేళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు దాకా అనుకున్న ఏం జరగలేదు. ఏ ముహూర్తాన ఫోటో తీశాడు, నా ఎక్స్ప్రెషన్ అక్కడే అయిపోయింది.
స్టార్ట్ అయిందా? ఓ వస్తున్నా వస్తున్నా.
ఎక్కడికి?
Auction sir.
ఆయన నమ్మేస్తున్నారా ఏంటి?
మీ నాన్నగారిని కొనే దమ్మెవరకు ఉంది సార్?
ఆయన కొనే దోలు అడగలేదంట. ఏ కార్ ఏంటి?
మీ కారే.
పెట్రోల్ రేట్ పెరిగిందనా?
ఎరుపు రంగు కలిసి వస్తుందని.
చెప్పబెట్టుకుని వచ్చావంట్రా?
శ్రీదేవిరా.
శ్రీదేవా? శ్రీదేవి ఎవర్రా?
అదేరా, జగదేక వీరుడు అతిలోక సుందర్లో హీరోయిన్.
మెగాస్టార్ హీరో తెలుసు కానీ మ్యాటర్ చెప్పు.
మ్యాటర్ అదేరా, సేమ్ టు సేమ్.
అంటే
మెగాస్టార్ శ్రీదేవిని లవ్ చేస్తాడు, శ్రీదేవి కూడా మెగాస్టార్ లవ్ చేస్తుంది అనుకుంటాడు. కానీ లాస్ట్కి తెలిసేది ఏంటంటే శ్రీదేవి వచ్చింది మెగాస్టార్ కోసం కాదు, రింగ్ కోసం అని.
రాత్రి తాగింది ఇంకా దిగలేదా?
మధ్యాహ్నం దెక్కలేదురా.
ఏం మాడుతున్నా బే?
పొరా ఎర్రి ఎరుపు కార్రా.
అయ్యా అయ్యా, పసిపిల్లాడయ్యా, ఆకలి ఎత్తుంది, ధర్మం చెయ్యండి అయ్యా. బాబు ఆకలి ఎత్తుంది బాబు, పిల్లాడు ఏడుస్తున్నాడయ్యా, ధర్మం చెయ్యండి అయ్యా.
ఏంటి బలిసిందా? రూపాయి మంది కానప్పుడు దానం చేయడం చాలా తేలికైన పని. లోన్కి అప్లై చేసావుగా, నువ్వు సంపాదించినప్పుడు చేసుకో ఈ దానాలు ధర్మాలు.
అయ్యా ధర్మం చేయండి అయ్యా. బాబు.
అన్నా, కారు ఆగిపోయిందన్నా, ట్రాఫిక్ మొత్తం జామ్ అయింది. తాళం తీయడం నేను పిలుస్తున్నారు అక్కడ.
కొట్టు ముందు బండి ఎట్టకురా, బేరాలు చెడిపోతాయంటే
ఆపమని గోల, కారుకి లోపల మర్చిపోయినా.
అన్నా ఆగింది భానుమతి వదిన దుకాణం ముందు.
ఒరేయ్, బండి తీస్తావా? అద్దాలు
ఆపమ్మా, గ్యాస్ పగిలిపోతే ఏమా ఎవడు వస్తాడు ఏదో పీకుతాడన్నా, వస్తాడా రాడా? లేకపోతే కారు తోసుకెళ్ళాలా?
వస్తే రెండు నిమిషాలు ఓపెన్ చేస్తాడు సార్. అదిగో అటు చూడండి సార్.
దొంగ సచ్చినోడు.
తొందరగా వచ్చి లాక్ తీయవే బాబు, నేను గోల పడలేకపోతున్నాను.